మీనా సుమతి, బాలు బావ అప్పట్లా లేడక్క, చాలా మారాడు, నీ మీద చాలా ప్రేమగా ఉన్నాడు తెలుసా, మీ ఇద్దరిని అలా చూస్తుంటే ఎంత బాగుందో అని అయితే అంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే ఇంతలో గజ ఎదురుపడతాడు. ఏంటి మీనా పెద్ద ఘోరం జరిగిపోయిందంట కదా, మీ ఆయన జైలుకి వెళ్ళాడంట కదా అని మాట్లాడడంతో ఏమి తెలియనట్టు మాట్లాడుతున్నావేంటి, ఈ కుట్ర అంతా చేసింది నువ్వే విషయం నువ్వే అని నాకు తెలుసు, ఏ మాత్రం నా భర్తకు కానీ నువ్వు చేసావని కానీ చెప్తే నిన్ను గల్లంత చేసేస్తాడు అని అంటూ ఉంటే, ఏంటి నా మీద అంటున్నావు, అయినా నన్ను పెళ్లి చేసుకోవంటే ఇదంతా వచ్చున్నా, కారులో తిరగాల్సిన నువ్వు వాటితో సైకిల్ ఎక్కి వెళ్ళిపోయావని అంటూ ఉంటే, ఇక్కడ ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, లేదంటే కారు విషయంలో చాలా ఆవేశంగా ఉన్నాడు, నువ్వే చేసావని కానీ నేను ఒక్క మాట నా భర్తకు కానీ చెప్పానంటే నువ్వు ఎక్కడుంటావో బాగా ఆలోచించుకో, నీ ఫ్యూచర్ తలుచుకో అన్నట్టు వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది మీనా. ఆ దెబ్బకి నోరు మూసేసుకుంటాడు గజ. ఒక్కసారిగా ఒంట్లో భయం మొదలైపోతుంది, వణుకు స్టార్ట్ అయిపోతుంది. ఆ రేంజ్లో వార్నింగ్ ఇచ్చి వదిలిపెడుతుంది మీనా.